Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి అంశం డొనాల్డ్ ట్రంప్. డొనాల్డ్ ట్రంప్ విధించబోయేటువంటి సుంకాలు, పరస్పర సుంకము రెసిప్రోకల్ టారిఫ్ కానీ లేకుంటే దానికి సంబంధించి పెనాల్టీగా విధించేటువంటి రెస్ టారిఫ్ రేట్ కానీ ఏ రకంగా చూసుకున్నా కూడా ఇప్పుడు ఇటీవల ముగిసినటువంటి ఇజ్రాయిల్ మరియు ఇరాన్ యుద్ధము లోపల బయటికి వచ్చినటువంటి ఏకైక అంశము అక్కడ జరిగినటువంటి ఇరాన్ తమ యొక్క రక్షణకు సంబంధించి చేసినటువంటి దాడిలో అమెరికా మరియు అక్కడ ఉన్నటువంటి ఇజ్రాయిల్ కూడా ఇప్పటి వరకు సీజ్ ఫైర్ను కొనసాగిస్తున్నవి. అట్లాగే ఇజ్రాయిల్ దేశం ఇప్పటికీ కూడా ఫలస్తీనా మరియు గాజా స్ట్రిప్ మీద బాంబు దాడులు వేస్తూనే ఉన్నది. రోజుకు డజన్ల కొద్ది మంది చనిపోతూనే ఉన్నప్పటికీ ఇప్పుడు నిన్నటి వరకు ఈ యొక్క టారిఫ్ సుంకాలు, ఈ యొక్క సుంకాల గురించి మోడీ ప్రభుత్వము ఏ రకంగా నష్టపోతున్నది, లాభపడుతున్నది, భారత ప్రజలకు జరిగేటువంటి నష్టం ఎంత, లాభం ఎంత అంటే ఇక్కడ ఇప్పటి వరకు ఈ గత ఏప్రిల్ రెండవ తేదీ నాడు ట్రంప్ ప్రభుత్వం ప్రకటించినటువంటి యొక్క టారిఫ్ రేట్స్ను మూడు నెలల వరకు వాటిని పాజ్గా విరామము విధించినటువంటి గడువు నిన్నటితో అయిపోయినది. కాబట్టి వాటి నుండి కొత్తగా ఆ యొక్క పరస్పరం విధించబడేటువంటి రెసిప్రోకల్ ట్యాక్స్ కానీ ఇంకా ఇతర వాటిపై విధించేటువంటి లేవీస్ కానీ వచ్చే ఆగస్టు ఫస్ట్ రాత్రి పన్నెండు గంటల వరకు దానికి మళ్ళీ పొడిగించినట్టుగా అక్కడ ఉన్నటువంటి వైట్ హౌస్ వర్గాలు మరియు ట్రంప్ కూడా అడిగి అడుగుతున్నటువంటి విలేకరుల సమావేశంలో చెప్తున్నప్పటికీ ఇక్కడ brics దేశాల యొక్క సంబంధాలను గట్టిపరచడంలో కానీ ఇక్కడ మోడీ ప్రభుత్వము ఉన్నటువంటి ఘానా లేకుంటే ట్రినిడాడ్ టొబాగో, అర్జెంటీనా, బ్రెజిల్ దేశాలలో పర్యటిస్తున్నారు. ఇప్పటి ఇప్పటి వరకు ఐదు దేశాల పర్యటన కొనసాగుతున్నది. ఇవాళ కూడా బ్రెజిల్లో ఉన్నటువంటి అక్కడ అత్యున్నతమైనటువంటి పురస్కారాన్ని భారత ప్రభుత్వానికి మోడీ అక్కడ అందించినటువంటి పురస్కారాన్ని కూడా రిసీవ్ చేసుకున్నారు. అట్లాగే ఇప్పుడు జరుగుతున్నటువంటి జరగబోయేటువంటి ఈ యొక్క సుంకాల యుద్ధంలో ఈ యొక్క సుంకాల యుద్ధంలో ఈ యొక్క ట్రంప్ సర్కారు చేస్తున్నటువంటి ప్రతిపాదన, చెప్పినటువంటి ప్రతిపాదనల ప్రకారమే గనక చెప్పాలి అని అనుకున్నప్పుడు ఇక్కడ brics దేశాల మీద అదనంగా brics దేశాల యొక్క లక్ష్యము ప్రధానంగా ఇందులో కూడా ఉన్నటువంటి బ్రెజిల్, రష్యా, ఇండియా, china మరియు సౌత్ ఆఫ్రికా ఈ యొక్క దేశాలు డాలర్ను తక్కువ చేయించే దాని యొక్క వాల్యూను తగ్గించడానికి డాలర్ వాల్యూను ఆల్టర్నేటివ్గా దానికి వేరే ఒక వేరే ఒక ఒక ఇన్స్ట్రుమెంట్ను డాలర్ లాంటి దాన్నే వీళ్ళు ప్రమోట్ చేసుకోవాలి. లేకుంటే వీళ్ళ యొక్క ఈ యొక్క దేశాల యొక్క కరెన్సీలోనే ఎగుమతులు దిగుమతులు చేసుకోవాలి. డాలర్ల రూపంలో తీసుకుంటే నష్టం వస్తుంది. కాబట్టి ఈ యొక్క డాలర్ వాల్యూ కూడా ఇతర దేశాలతో పోలిస్తే హైయెస్ట్ వాల్యూను అక్కడ మ్యానిపులేట్ చేసినట్టుగా ఈ యొక్క దేశాలకు ప్రపంచవ్యాప్తంగా ఇప్పటి వరకు డాలర్ మీద అనుమానాలు ఉండనే ఉండవి. ఆ యొక్క ఉన్నటువంటి అనుమానాలను నివృత్తి చేయడము పో కాకుండా డొనాల్డ్ ట్రంప్ అదనంగా ఈ యొక్క ఈ యొక్క సుంకాలపై యుద్ధము లేదా యుద్ధాలకు ఆల్టర్నేటివ్గా ఈ యొక్క టారిఫ్ రేట్స్ను విధించడానికి పూనుకున్నట్టుగా ఇక్కడ గత ఏప్రిల్ రెండవ తేదీ నాడు ప్రకటించిన తరువాత నిన్నటి వరకు ముగిసిన తర్వాత పద్నాలుగు దేశాలకు నోటీసులు పంపడమైనది. ఫస్ట్ వరకు గనక వాళ్ళు ఆయా దేశాల వాళ్ళు గనక రెస్పాండ్ అయ్యి వాళ్ళ యొక్క ప్రపోజల్స్ను అక్కడ అమెరికా ప్రభుత్వానికి లేదా డొనాల్డ్ ట్రంప్ వైట్ హౌస్కు పంపని ఎడల వాళ్లకు తోసిన రీతిలో ఆ యొక్క సుంకాల యొక్క పర్సంటేజ్ను విధించేటువంటి ఆ అవకాశాన్ని తమకు ఉన్నట్టుగా తెలియజేస్తున్నప్పుడు ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రధానమైనటువంటి చర్చ మరియు యొక్క సుంకాలపై వచ్చేటువంటి భారతదేశానికి జరగబోయేటువంటి నష్టం ఎంత, లాభం ఎంత అనే గనక చూసుకుంటే ఇక్కడ మొట్టమొదటిసారిగా చెప్పుకోవాల్సి వస్తుంది ఫార్మా కంపెనీస్ మరియు మెటల్స్, అనగా ఈ యొక్క ఈ యొక్క మెటల్స్ కానీ ఫార్మాస్యూటికల్ ఎక్స్పోర్ట్ ఇండియా నుండి రష్యా ఈ యొక్క అమెరికా దేశానికి చేయడం మూలన భారతదేశానికి వచ్చేటువంటి లాభం ఎంత మరియు ఆ యొక్క దేశాలకు జరిగేటువంటి వాళ్లకు లాభం ఎంత అంటే ఈ ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ పాలసీ ప్రకారంగానే చూడాలి అని అనుకుంటే భారతదేశం యొక్క ఇంపోర్ట్ వాల్యూ రష్యా నుండి కనుక అన్ని మెటల్స్ కలుపుకుంటే ఇక్కడ అన్ని మెటల్స్ అనగా ఇక్కడ ముఖ్యంగా అల్యూమినియము, స్టీల్ మరియు ఫార్మాస్యూటికల్, తర్వాత జెమ్స్, ఆ తర్వాత పెట్రోకెమికల్స్, ఈ యొక్క కొన్ని కొన్ని అంశాలలో కొంత మేరకు మట్టుకి ఇక్కడ భారతదేశంలో ఉన్నటువంటి ఈ యొక్క కంపెనీస్ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకనంటే ఇప్పటికే భారత ప్రభుత్వము తరఫున పీయూష్ గోయల్ ఒకసారి మరియు అక్కడ భారతదేశాన్ని యొక్క ఇండస్ట్రీ అండ్ కామర్స్ యొక్క సెక్రటరీ కూడా అమెరికా దేశం యొక్క వాళ్లతో చర్చలు జరిపి తమ యొక్క ప్రపోజల్స్ను పెట్టిన తర్వాత one fifty to two hundred million dollars యొక్క బిజినెస్ తాము చేయబోయే చేయబోతున్నట్టు తా తమకున్నటువంటి ప్రపోజల్స్ను అక్కడ అక్కడ భారత ప్రభుత్వం తరఫున అమెరికా ప్రభుత్వానికి అందజేసినట్లుగా వాళ్ళు తెలియపరుస్తున్నారు. అట్లాగే ఇక్కడ చెప్పబోయేటువంటి అంశం brics మీద టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా ఈ యొక్క సుంకాన్ని విధించబోతున్నాడు. అట్లాగే రష్యా నుండి కొనుగోలు చేస్తున్నటువంటి దేశాల మీద, అంటే అనగా రష్యన్ ఆయిల్ రష్యన్ ఆయిల్ కొనుగోలు చేస్తున్నటువంటి దేశాలలో ప్రపంచంలో ప్రముఖంగా ఉన్నటువంటి దేశాలు అనగా ఇక్కడ China forty seven percent Russia oil కొంటున్నది, రష్యా దగ్గర నుండి కొంటున్నది. కాబట్టి ఇక్కడ జరుగుతున్నటువంటి రష్యా మరియు యూక్రెయిన్ వార్లో అమెరికా యూక్రెయిన్ తరఫున పోరాడుతుంది ఇండైరెక్ట్గా. కాబట్టి ఆ యొక్క దేశం మీద భారం పడుచున్నందున అట్లాగే తన ఓటమిని కూడా అంగీకరించకుండా ఆ యొక్క యూక్రెయిన్ను తమ యొక్క యుద్ధకాండలోకి లాగి ఇప్పటికీ ఎన్ని నెలలు అయిపోయినా కూడా ఆ యుద్ధం ముగియడం లేదు. యూరోపియన్ యూనియన్ తో సహా ప్రపంచ దేశాలన్నీ కూడా అందులోపట ఆ యొక్క యూక్రెయిన్కు సపోర్ట్ చేస్తున్నప్పటికీ కూడా రష్యా యొక్క ఆ యొక్క ఆధిపత్యము నుండి కానీ, రష్యన్ సేనలు ఆక్రమించుకున్నటువంటి యూక్రెయిన్ ప్రదేశాలను కానీ లేదా ప్రదేశాలను ఆక్యుపై చేసుకుని ఈ వందల వేల సంఖ్యలో రష్యన్ సైనికులు హతమైపోతున్నా కూడా వాటిని లెక్క చేయకుండా పుతిన్ తన యొక్క పట్టుదలను వదలకుండా యూక్రెయిన్ అంతు చూద్దామని చెప్పుకున్నప్పుడు ఇక్కడ వచ్చేటువంటి ప్రశ్నలు మరియు వాటిపై అమెరికా నష్టపోతున్నట్టు ఎలక్షన్స్ ముందు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించినట్టుగా అటు ఇజ్రాయెల్కు కానీ ఇటు యూక్రెయిన్ కు సంబంధించి జరుగుతున్నటువంటి యుద్ధంలో అక్కడ అమెరికన్ ప్రజలు ఎందుకు ఆ భారాన్ని మోయాలి అనుకు అనుకొని కొన్ని కొన్ని కొత్త కొత్త స్కీమ్స్ కూడా తీసుకొని రావడం జరుగుతుంది. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ కానీ, వన్ బ్యూటిఫుల్ బిల్ అనేబడేటువంటి యాక్ట్ను కానీ తీసుకొని వచ్చిన ఎడల ఆ దేశంలో జరుగుతున్నటువంటి పన్నుల విధానాన్ని సంస్కరించడానికి నడుం బిగించినట్టుగా ఆయా దేశ ప్రజల గురించి పట్టు పట్టించుకుంటున్నట్టు యొక్క ప్రపంచ దేశాలలో తమ యొక్క ఆధిపత్యాన్ని, తమ యొక్క టారిఫ్ను అనగా తమ దేశాల నుండి ఉత్పత్తి అయ్యేటువంటి వస్తువులపై ఆయా దేశాలు విధిస్తున్నటువంటి సుంకాన్ని తమ దేశము కూడా అంతే రీతిలో అంతే పర్సంటేజ్ చొప్పున విధించినట్లయితే భారతదేశానికి ఎక్కువ నష్టం వాటిల్లబోతున్నది అని ఏప్రిల్ రెండవ తేదీ నాడు ప్రకటించిన తరువాత ఇప్పటి వరకు కూడా అది ఒక ఒక స్థిరమైనటువంటి నిర్ణయాన్ని ట్రంప్ తీసుకోలేని పరిస్థితి కూడా ఇక్కడ కనబడుతున్నది. ఎందుకనంటే ట్రంప్కు ఒక క్రెడిబిలిటీ కానీ, ఒక మాట మీద ఉండడం కానీ, ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంచ శాశ్వతంగా పనిచేయడం కానీ ఎట్లాగో ఇక్కడ భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీకి ఎట్లాగైతే లేదో అట్లాగే డొనాల్డ్ ట్రంప్కు కూడా ఉంది. కాబట్టి ఈ యొక్క నరేంద్ర మోడీ ఆలోచనలు ఎందుకనంటే ఇక్కడ క్రూడ్ ఆయిల్ యొక్క ఇంపోర్టును చేసుకుంటున్నటువంటి భారతదేశం మిగిలినటువంటి ఆయిల్ కంపెనీస్ ఇక్కడ దేశంలో వాటిని ప్యూరిఫై చేసి ఆ యొక్క క్రూడ్ను పెట్రోల్గా మార్చుకుని, డీజిల్గా మార్చుకొని మళ్ళీ అమెరికా దేశాలకు ఎగుమతి చేయడంతో పాటు మిగిలిన ప్రపంచ దేశాలకు కూడా ఎగుమతి చేస్తున్నటువంటి పరిస్థితులలో భారతదేశం ఎక్స్పోర్ట్ చేసే అటువంటి ఐటమ్స్, గూడ్స్ ఐటమ్స్ కానీ engineering, electronic goods, gems, jewellery, pharmaceutical products, petroleum products and others, ఇంకా ఇతరత్ర టెక్స్టైల్ సంబంధించి మరియు ఐరన్, కాపర్, అల్యూమినియం ఇలాంటి పరిశ్రమలకు సంబంధించినటువంటి గూడ్స్ను అమెరికా దేశానికి ఎగుమతి చేస్తున్నటువంటి కంపెనీలు ఏవేవి నష్టపోతాయి, ఎవరికి నష్టమవుతుంది, భారత ప్రజలకు ఏమైనా నష్టమా లేకుంటే కంపెనీలకు నష్టమా అంటే ఒక్కసారి చూద్దాం. ఇక్కడ ఫార్మాస్యూటికల్ కంపెనీస్ ముఖ్యంగా భారతదేశంలో ఉన్నటువంటి ఈ ఫార్మా కంపెనీస్ తమ యొక్క జనరిక్ మందులను అమెరికా దేశానికి ఎక్స్పోర్ట్ చేయడంలో ఏ శా ఎంత మేరకు ఉన్నాయంటే గ్లాండ్ ఫార్మా ఒకటి టాప్ కంపెనీ. ఈ గ్లాండ్ ఫార్మా తర్వాత అరబిందో, డాక్టర్ రెడ్డీస్, సన్ ఫార్మా, సిప్లా, లుపిన్ మరియు టోరెంట్ ఈ యొక్క ఫార్మా కంపెనీస్ మీద పడేటువంటి అవకాశం ఉన్నందున, ఎందుకనంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నుండి ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఈ టారిఫ్ పెంచే యోచనలో యొక్క ట్రంప్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి ఈ యొక్క ఫార్మాస్యూటికల్ కంపెనీలతో పాటు మెటల్ కంపెనీస్ కూడా, ఈ యొక్క మెటల్ కంపెనీస్ భారతదేశానికి సంబంధించి అమెరికాకు ఎక్స్పోర్ట్ చేస్తున్నటువంటి వస్తువులలో ప్రధానమైనది టాటా స్టీల్ వస్తున్నది. అట్లాగే J S W steel, Hindalco, NALCO, SAIL, J S P L ఈ యొక్క మెటల్ కంపెనీస్కు సంబంధించి ఎక్స్పోర్ట్ చేస్తుంది భారతదేశం నుండి. తర్వాత టెక్స్టైల్ కంపెనీస్కి కనుక వచ్చినట్లయితే వెల్స్పన్ ఇండియా, తర్వాత అరవింద్ లిమిటెడ్, ఆలోక్ ఇండస్ట్రీస్. ఈ ఆలోక్ ఇండస్ట్రీస్ అదానీ కంపెనీ దీన్ని ఖరీదు చేస్తున్నట్టు వార్తలు వస్తున్నవి. అట్లాగే రేమండ్ లిమిటెడ్, తర్వాత గోకల్ దాస్ ఎక్స్పోర్ట్స్, గోకల్ దాస్ ఎక్స్ ఎక్స్పోర్ట్స్ ఈ కంపెనీలు యొక్క టెక్స్టైల్ కంపెనీకి టెక్స్టైల్ ఫీల్డ్కి సంబంధించి. తర్వాత ఎలక్ట్రానిక్స్కు సంబంధించి భారతదేశంలో ఉన్నటువంటి కంపెనీలు డిక్సన్ టెక్నాలజీస్, హావెల్స్, టాటా ఎలక్సీ, హెచ్సిఎల్ మరియు శాంసంగ్. ఈ యొక్క కంపెనీలు తమ ప్రోడక్ట్స్ను అమెరికా దేశంలో అమ్మకము చేసి, అనగా దానివల్ల కొంత పర్సంటేజ్ భారత ప్రభుత్వానికి కూడా ఇవి ట్యాక్స్ కడుతుంది కా కడతవి కాబట్టి కొంతమేరకు ప్రభుత్వానికి లాభమే, కానీ ప్రజలకు వచ్చేటువంటి వీళ్ళ యొక్క లాభాల నుండి తగ్గింపు చేసుకొని భారత ప్రజలకు వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి సరుకులను, వస్తువులను అమ్మిన దాఖలాలు అయితే కనబడతలేవు. ఎందుకంటే ఈ యొక్క మోడీ ప్రభుత్వము కానీ అంతకుముందు ఉన్నటువంటి ఏ ప్రభుత్వాలైనా కూడా లాభాలకు బాగా లాభాలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు కల్పిస్తున్నటువంటి చెప్తున్నటువంటి ఉద్యోగాలను దృష్టిలో పెట్టుకొని ఎక్కడ కూడా ఏ కంపెనీ కూడా చెప్పినంత మేరకు, ప్రామిస్ చేసినంత మేరకు భారతదేశంలో యువకులకు ఉద్యోగాలు ఇవ్వడంలో కానీ ఎక్స్పర్టైజ్ను తయారు చేయడంలో కానీ సక్సెస్ కాలేదు. కొన్ని వేళ్ల మీద లెక్కించుకోగలిగినటువంటి కంపెనీస్ మాత్రమే తాము చెప్తున్నటువంటి ప్రభుత్వము దగ్గర తీసుకున్నటువంటి కన్సెషన్స్ కానీ లేకుంటే స్పెషల్ ఎకనామిక్ జోన్స్ ద్వారా భారత ప్రభుత్వము కల్పించినటువంటి లాభాల ద్వారా కూడా ప్రజలకు ఇవి పంచలేదు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి అమెరికాలో ట్రంప్ ప్రభుత్వము విధించబోయేటువంటి twenty five percent to fifty percent increase చేసినా కూడా ఈ యొక్క కంపెనీలు తమను తమ యొక్క లాభాలను తగ్గించుకోవు. కాకపోతే అమెరికా ప్రజలకు సంబంధించి అక్కడ అందుతున్నటువంటి ఫార్మాస్యూటికల్ ఈ యొక్క జనరిక్ మందుల యొక్క తయారీలో వాళ్ళ వాళ్ళు అదనంగా డబ్బులు చెల్లించి కొనుగోలు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అట్లాగే భారతదేశం నుండి సుంకాలను అమెరికన్ ప్రభుత్వం వసూలు చేసుకుంటే అక్కడ ప్రజలకు ట్యాక్స్ కట్స్లో కూడా భారత ప్రభుత్వ ప్రజలకు ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళి అక్కడ ఎన్ఆర్ఐలుగా నివసిస్తున్నటువంటి వాళ్ళు కానీ, అక్కడ గ్రీన్ కార్డ్ హోల్డర్స్గా ఉన్నటువంటి వాళ్ళు కానీ వాళ్లకు ట్యాక్స్ పేలో కట్ అయ్యేటువంటి ప్రతిపాదన ఇప్పటికే వైట్ హౌస్లో ట్రంప్ చెప్తున్నప్పటికీ అవి అది యొక్క వాస్తవిక దృష్టిలోకి రావడానికి ఎంత టైం పడుతుంది ఎప్పటికీ అంటే అది వేచి చూడాల్సినటువంటి సమయమే ఉంది. కాబట్టి ఇక్కడ టోటల్ ఓవరాల్ భారతదేశం నుండి ఎక్స్పోర్ట్ గనక చేసినట్లయితే భారత ప్రభుత్వానికి వచ్చేటువంటి dollars thirty eight point nine nine billion dollars. వీటిని గనక రూపాయలలో లెక్కించుకుంటే మూడు లక్షల ముప్పై నాలుగు వేల నూట ఎనభై మూడు కోట్ల రూపాయలుగా ఇది ఇంపోర్ట్ యొక్క వాల్యూ భారతదేశానికి వస్తుంది. అట్లాగే అక్కడి నుండి ఎక్స్పోర్ట్ వాల్యూ ఈ ఈ యొక్క వాల్యూకి సంబంధించి ఇంతకంటే డబుల్ రేట్లు భారతదేశ భారత ప్రభుత్వానికి లేదా ఇక్కడ ఉన్నటువంటి కంపెనీలకు వచ్చేటువంటి లాభాలు మరియు వాటి యొక్క వాల్యూ ఎక్స్పోర్ట్ వాల్యూ, ఇది ఇంతకుముందు చెప్పింది ఇంపోర్ట్ వాల్యూ అయినప్పుడు ఇది ఎక్స్పోర్ట్ వాల్యూగా వస్తున్నది seventy nine point four four billion dollars. ఈ యొక్క బిలియన్ డాలర్లను మళ్ళీ లెక్కించుకున్నట్లయితే ఆరు లక్షల ఎనభై వేల ఎనిమిది వందల ఎనభై కోట్ల డాలర్స్. ఈ లెక్కలో చూస్తే భారతదేశము అమెరికా ప్రభుత్వానికి అక్కడ ఆ యొక్క దేశానికి ఎగుమతి చేసేటువంటి ప్రోడక్ట్స్ వలన భారత ప్రజలకు మరియు యొక్క ముఖ్యంగా ఈ యొక్క కంపెనీస్కు వచ్చేటువంటి లాభాలు యావరేజ్లో చూస్తే ఇది ఈ రకంగా ఉన్నవి. తర్వాత జెమ్స్ అండ్ జ్యువెలరీస్ ఎక్స్పోర్ట్ చేస్తున్నటువంటి కంపెనీస్ గోల్డియం ఇంటర్నేషనల్, వైభవ్ గ్లోబల్ మరియు రాజేష్ ఎక్స్పోర్ట్స్. అట్లాగే పెట్రోలియం ప్రోడక్ట్స్ మరియు పెట్రోకెమికల్స్ కనుక చూసినట్లయితే రిలయన్స్ ఇండస్ట్రీస్ వస్తుంది. అట్లాగే ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్, ఈ యొక్క ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ ప్రభుత్వ రంగ సంస్థ. ఈ యొక్క ప్రభుత్వ రంగ సంస్థకు కూడా ఇందులోపట రాబడిలో భాగము ఉంది ఎక్స్పోర్ట్ తన యొక్క వస్తువులను చేయడం ద్వారా. ఇక్కడ తర్వాత వచ్చేటువంటి అంశమే కనుక చూసినట్లయితే ఈ యొక్క brics దేశాలకు సంబంధించి అదనంగా టెన్ పర్సెంట్ టారిఫ్ విధిస్తున్నటువంటి పరిస్థితిని ఇక్కడ చూసినప్పుడు, అట్లాగే నిన్న జారీ చే చేసినటువంటి నోటీసుల ప్రకారమే అయితే ఇదివరకు ఏప్రిల్ రెండవ తేదీన ట్రంప్ సర్కార్ చెప్పబడినటువంటి పర్సంటేజ్ అనగా ఈ యొక్క టారిఫ్ రేట్స్ ఏ రకంగా ఉన్నాయో ఒకసారి చూడండి. బంగ్లాదేశ్కు థర్టీ సెవెన్ పర్సెంట్ ఆ రోజు ఏప్రిల్ రెండవ తేదీ నాడు ప్రకటించిన నాటికి ఇప్పుడు వచ్చేటువంటి ఆగస్టు ఫస్ట్కి అయితే ముప్పై ఐదు శాతానికి అది రెండు శాతం తగ్గించినట్లుగా తగ్గుతున్నట్టుగా ఇక్కడ ట్రంప్ ప్రభుత్వము ప్రకటన చేసింది. అట్లాగే బోస్నియా హెర్జెగోవినా ఈ యొక్క దేశాలకు థర్టీ ఫైవ్ పర్సెంట్ సుంకం విధిస్తున్నట్టు ఏప్రిల్ రెండవ తేదీన ప్రకటించి ఆగస్టు ఫస్ట్కు థర్టీ పర్సెంట్, తర్వాత కంబోడియాకు ఫార్టీ నైన్ పర్సెంట్ తీసేసి ఇప్పుడు ఫస్ట్కు వచ్చేటువంటి ఆగస్టుకి థర్టీ సిక్స్ పర్సెంట్ అవుతున్నది. ఇండోనేషియా థర్టీ టూ యాస్టీస్ ఇప్పుడు వచ్చేటువంటి ఆగస్టు కూడా thirty two percent, Japan twenty four percent నుండి వన్ పర్సెంట్ ఇంక్రీజ్ చేయడం అనేది. అట్లాగే కజాఖ్స్తాన్కు ట్వంటీ సెవెన్ పర్సెంట్ చెప్పారు, మరి ఆగస్టుకి ఫస్ట్కి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వస్తున్నది. ఇక్కడ ఇంకొకటి లావోస్ దేశానికి ఫార్టీ ఎయిట్ పర్సెంట్ ప్రకటించారు, కానీ ఫార్టీ పర్సెంట్కు అక్కడ ఇప్పుడు వచ్చేటువంటి ఆగస్టుకు ప్రకటన చేసే పరిస్థితి వచ్చింది. మలేషియా దేశానికి ఇరవై నాలుగు శాతం అని ఏప్రిల్ నాడు చెప్పిన తరువాత దాన్ని ముప్పై ఇరవై ఐదు శాతానికి పెంచడం జరిగింది. సర్బియా దేశానికి కూడా ముప్పై ఎనిమిది శాతం ప్రకటించి ముప్పై ఐదు శాతానికి కన్ఫైన్ చేసుకున్నారు. అట్లాగే సౌత్ ఆఫ్రికాకి ట్వంటీ సిక్స్ పర్సెంట్ తర్వాత దాన్ని ట్వంటీ ఫైవ్గా చేసుకున్నారు. థాయిలాండ్ థర్టీ సిక్స్ పర్సెంట్ యాస్టీస్గా థర్టీ సిక్స్ పర్సెంట్, ఇక్కడ టునిషియాకు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుండి తగ్గించి ట్వంటీ ఫైవ్కు చేయడం అనేది. అట్లాగే ఇప్పుడు కూడా ఇక్కడ ఆయిల్ కంపెనీస్ రష్యా నుండి దిగుమతి చేసుకుంటున్నటువంటి ఆయిల్ కంపెనీస్ మీద ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ విధిస్తున్నాము అని చెప్పిన తర్వాత భారతదేశము కూడా రష్యా నుండి ఈ యొక్క క్రూడ్ ఆయిల్ను కొనుగోలును తగ్గించుకొని అమెరికా దగ్గర కొనుగోలు స్టార్ట్ చేసింది. కానీ అప్పటితో కూడా ఇంకా సంతృప్తి చెందకుండా సంతృప్తి చెందకుండా ఈ యొక్క ట్రంప్ ప్రభుత్వము మరింకా కూడా ఈ యొక్క భారత ప్రభుత్వం భారతదేశం యొక్క వస్తువులపై యొక్క టారిఫ్ రేటును twenty five to fifty percent చేస్తున్నటువంటి సందర్భంలో భారత ప్రభుత్వము కూడా అక్కడ ఉన్నటువంటి అక్కడ వాళ్ళతో నెగోషియేట్ చేసి వీళ్ళు ప్రపోజల్ పెట్టిన తరువాత కూడా ఏ రకమైనటువంటి ప్రతిపాదనలను జవాబు ఇవ్వాలో రెస్పాండ్ కావాలో ఆ యొక్క వైట్ హౌస్ మీదనే ఈ యొక్క దృష్టి ఉంటుంది. వాళ్ళ ఏ మేరకు నిర్ణయిస్తారు, ఏ మేరకు నిర్ణయించుకుంటారు అనబడేటువంటి అంశము ఇక్కడ ఇక్కడ ఉంటుంది. ఇకపోతే brics విషయంలో కనుక అయితే brics దేశాలు ముఖ్యంగా చెప్పాలి అని అనుకుంటే ఈ యొక్క brics దేశాలు వాస్తవంగా ఈ యొక్క డాలర్ విలువను తగ్గించడంలో సక్సెస్ కావడం లేదు అనబడేటువంటి విషయము. వాళ్ళు గనక డాలర్ విలువను తగ్గించేసే ప్రయత్నమే గనక చేసినట్లయితే వాళ్ళ పట్ల కూడా మేము ఇదివరకు ప్రకటించిన దానికి రెట్టింపుగా మళ్ళీ టారిఫ్ విధిస్తాము అనే అని ట్రంప్ ప్రభుత్వము ప్రకటించడం జరిగింది నిన్న. కాబట్టి ఈ యొక్క brics దేశాల యొక్క నాయకత్వం వహించడంలో కానీ, brics అనగా Brazil, Russia, India, China and South Africa, ఈ యొక్క దేశ ఈ యొక్క దేశాలు అమెరికా యొక్క డాలర్లో ఆ యొక్క తమ యొక్క ఎగుమతి దిగుమతులను చెల్లించిన ఎడల నష్టం వస్తుంది కాబట్టి ఒక ఆల్టర్నేటివ్ కరెన్సీని రూపొందించే ప్రయత్నం గత ప్రభుత్వాల నుండి కూడా జరుగుతున్నప్పటికీ ఇవి ఏమీ చేయజాలవు. కాబట్టి ఇలాంటి ప్రకటనలతో భయపడేది లేదు అన్న రీతిలోనే ట్రంప్ మరియు ట్రంప్ యొక్క ప్రభుత్వము ఈ యొక్క brics దేశాలను భయపెట్టిస్తూనే, అట్లాగే చైనాతో ఇటీవల ఇప్పుడు ఆయిల్ కొంటున్నటువంటి రష్యా నుండి కొనుగోలు చేస్తున్నటువంటి ఆయిల్ పర్సంటేజ్లో ఎక్కువ శాతము చైనాదే ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క china దేశముతో నిన్న చేసుకున్నటువంటి ఒప్పందము జరిగిపోయినది అని చెప్పడం జరిగినది. అనగా china కూడా లోపాయికారిగా ఈ యొక్క అమెరికన్ ప్రభుత్వంతో ట్రంప్తో సంప్రదింపులు జరిపి తమ యొక్క పర్సంటేజ్ వాటాను తమ యొక్క వస్తువులపై విధించుకోవడానికి అక్కడ అమెరికా ప్రభుత్వముతో రాజీ పడినది. కాబట్టి మిగిలినది ఇప్పుడు భారత ప్రభుత్వము. భారత ప్రభుత్వము సంబంధించి పీయూష్ గోలు గోయల్ మరియు ఆ యొక్క ఇండస్ట్రీ మరియు ఛాంబర్స్ యొక్క శాఖకు సంబంధించినటువంటి సెక్రటరీ స్థాయి అధికారి అక్కడ సందర్శించి చర్చలు జరుపుతున్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమంత్రి ఐదు దేశాల యాత్రలో ఉన్నప్పుడు మరి ఇక్కడ చర్చలు జరిపి ఆ యొక్క రేటును ఫిక్స్ చేయడంలో ట్వంటీ సిక్స్ పర్సెంట్ అయితే ఇండియా మీద ఇదివరకు ఇదివరకు ప్రకటించినటువంటి twenty six percent reciprocal tax విధించిన దానిపై ఒక మాట మీద ఉండకుండా భారతదేశము కూడా రష్యా దగ్గర నుండి క్రూడ్ ఆయిల్ కొంటుంది కాబట్టి ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ మీద ఎంత విధించడం జరుగుతుందో అది కూడా ఫస్ట్ అక్టోబర్ ఫస్ట్ ఆగస్టు వరకు తేలేటువంటి పరిస్థితి ఉంటుంది. అనగా ఈ లోపు కూడా ఈ భారత ప్రభుత్వము తరఫున సబ్మిట్ చేసేటువంటి ప్రపోజల్స్ మీద ఇంకా ఏమైనా మార్పులు చేర్పులు చేసుకోవాలి అనుకుంటే భారత ప్రభుత్వానికి మరియు ఇండస్ట్రీ మరియు కామర్స్ మినిస్ట్రీ మరియు ఇందులోపట భాగస్వామ్యంగా ఉన్నటువంటి external affairs minister S Jaishankar కానీ ఏమైనా మాట్లాడి వైట్ హౌస్ను కన్విన్స్ చేసుకోగలరా లేదా అనబడేటువంటి అంశం కూడా ఫస్ట్ ఆగస్టు వరకు వేచి చూడవలసిందే. మరొక వైపున ఇక్కడ చైనాను కూడా భారత ప్రభుత్వము శత్రువుగా చూసినటువంటి పరిస్థితులలో ఉన్నాము. అట్లాగే రష్యా దగ్గర నుండి ఆయిల్ కొనడం మూలాన అక్కడ ఇదివరకు రష్యా కంటే ముందు కొనుగోలు చేసినటువంటి ఇరాన్ దగ్గర ఆ కొను కొంటున్నటువంటి క్రూడ్ ఆయిల్ను తగ్గించి కంప్లీట్గా అక్కడ కొనడం బంద్ పెట్టి రష్యా దగ్గర కొనడం వలన అమెరికా భయపెడుతున్నది. కాబట్టి ఇప్పుడు అమెరికా దగ్గర కొనడము మరియు రష్యా దగ్గర కొనడము వలన భారతదేశానికి ఎంత నష్టం జరుగుతున్నది. అట్లాగే ఇక్కడ ఇక్కడ భారతదేశంలో అవసరాలకు తగినంతగా ఇక్కడ పెట్రోల్ మరియు పెట్రోలియం ప్రోడక్ట్స్ ఏవి కూడా లేనందువలన అది ఖచ్చితంగా అమెరికా లేదా రష్యా లేదా అంతకంటే తక్కువకు సప్లై చేయగలిగినటువంటి దేశం అయితే ఇప్పటి వరకు లేదు. కానీ ఇరాన్ మరియు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ కొంత మేరకు మార్కెట్ వాల్యూ కంటే కాస్త తక్కువ ధరకు ఇచ్చేటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క భారత ప్రభుత్వం అనగా మోడీ సర్కారు తమ యొక్క దృష్టిని అమెరికాను సంతోషపెట్టడం మరియు రష్యాను సంతోషపెట్టడం ఇప్పటి వరకైతే సాగిస్తున్నటువంటి విధానమే తప్ప తమకంటూ ఒక విధానము లేకుండా పోయింది. భారత ప్రజలు అనగా ప్రజల పట్ల కాకుండా ఈ యొక్క కంపెనీస్ యొక్క ప్రయోజనాల కోసమే ఆ యొక్క brics దేశాలలో పర్యటిస్తూ అక్కడ ఉన్నటువంటి ఇంపోర్ట్ మరియు ఎక్స్పోర్ట్ యొక్క బిజినెస్లను అనగా ఈ యొక్క బిజినెస్ల కంపెనీస్కు వచ్చేటువంటి ప్రోడక్ట్స్ను బ్యాలెన్స్ చేస్తూ భారతదేశానికి అనగా ఈ ఇలాంటి కంపెనీలకు ఏ ఒక్క ఫీల్డ్ తీసుకున్నా ఆ ఫీల్డ్లో పనిచేసేటువంటి ఆయా ఫ్యాక్టరీస్ ఆయా కంపెనీస్ యొక్క లాభాలే ఉంటుంది. కానీ వాస్తవంగా ఈ యొక్క భారత ప్రజలకు చెల్లించేటువంటి పర్సంటేజ్ అనగా ట్యాక్స్ రూపంలో చెల్లిస్తున్నటువంటి కార్పొరేట్ ట్యాక్స్ కానీ ఇంకా ఇతరత్ర ట్యాక్స్ ఇన్కమ్ ట్యాక్సులు కానీ ఇంకా ఏమైనా భారత ప్రభుత్వానికి మోర్ దాన్ థర్టీ పర్సెంట్ అయితే చేయజాలవు. ఎందుకనంటే ఏ ట్యాక్స్ చూసినా కూడా తమకు వచ్చేటువంటి ఆదాయం కంటే థర్టీ పర్సెంట్ ఎక్స్ట్రా చేయడానికైతే ఉన్నటువంటి చట్టాలు అనుమతించినటువంటి పరిస్థితులలో వాటి మీద ఇంకేమైనా లెవీస్ కానీ విధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి భారత ప్రజలకు ఏ రకమైనటువంటి లాభాలు ఈ యొక్క కార్పొరేషన్స్ వలన కానీ ఈ యొక్క పెట్టుబడి నమ్ముకొని మరియు లాభాపేక్షతో చేస్తున్నటువంటి కార్పొరేషన్స్ కానీ కంపెనీస్ కానీ ఈ యొక్క ప్రపంచ టోటల్ ఆర్థిక వ్యవస్థ ప్రజలను పట్టించుకునేటువంటి స్థితులలో లేనప్పుడు ఈ యొక్క ప్రభుత్వాలను నడిపిస్తున్నటువంటి ఏ ప్రభుత్వమైనా కానీ అక్కడ ఉన్నటువంటి అమెరికన్ ప్రజల గురించి పట్టించుకోవడము లేదు. ఎలాగైతే అట్లాగే ఇక్కడ భారత ప్రజలకు చెందినటువంటి ప్రధానమంత్రి కూడా భారత ప్రజలకు ఏ మేరకు ఉపయోగము ఉంటుంది అనే విషయమే కనుక చూస్తే కోవిడ్లో ఉత్పత్తి చేస్తున్నటువంటి ఈ యొక్క కోవిడ్ వ్యాక్సినేషన్కు సంబంధించి అంతకు అంతకు రేట్లు పెంచి అమ్ముకున్నటువంటి చరిత్ర ఈ యొక్క మందుల కంపెనీలకు ఉన్నది. కాబట్టి ఈ యొక్క మందుల కంపెనీలు ఘోరాతి ఘోరమైనటువంటి దోపిడీ సంస్థలుగా, దోపిడీ చేసేటువంటి యంత్రాలుగా, అందుకు పనిముట్లుగా భారతదేశంలో ఉన్నటువంటి డాక్టర్స్ వ్యవస్థ మొత్తానికి మొత్తంగా కూడా వాళ్ళ దగ్గర పని చేసేటువంటి వైట్ కాలర్స్ గాను, ఏజెంట్లు గాను మరియు బ్రోకర్లు గాను భారతదేశంలో ఉన్నటువంటి డాక్టర్స్ తయారైనందువలన ఎలాగైతే ఈ యొక్క డాక్టర్ డాక్టర్స్ ఫార్మాస్యూటికల్స్ మీద డైరెక్ట్గా ప్రభావం పడుతున్నప్పుడు అవి నష్టాన్ని భరించకుండా ఉంటే అవన్నీ కూడా ఈ యొక్క ప్రభుత్వాలు ప్రపంచంలో జరుగుతున్నటువంటి యుద్ధాల వలనైతేనేమి, ఈ యొక్క టారిఫ్ వార్స్ వలనైతేనేమి ఈ యొక్క పరిస్థితులలో ప్రజలకైతే ఉపశమనం కలగడం లేదు. మరొక వైపున ఇజ్రాయిల్కు మరియు ట్రంప్కు ఉన్నటువంటి నెతన్యాహు వైట్ హౌస్లో డిన్నర్ చేస్తూ కూడా రష్యా జరుగుతున్నటువంటి ఇండైరెక్ట్ యుద్ధంలో ఇప్పటి వరకు కూడా ఈ యొక్క దేశాలు వాటిని నివారించలేకపోయినవి. అట్లాగే గాజాలో జరుగుతున్నటువంటి దాడులను కూడా నివారించలేకపోయినటువంటి ఈ యొక్క దుస్థితిలో ఇప్పటికీ ఇరాన్ మరియు ఇజ్రాయెల్ మధ్య నడుస్తున్నటువంటి న్యూక్లియర్ అంశాల మీద కానీ యుద్ధ వాతావరణము తొలగిపోకుండా ఉన్నప్పటికీ నోబెల్ పీస్ ప్రైజ్ కోసమైతే నెతన్యాహు భోజనము చేస్తూ కూడా ఆ యొక్క పీస్ ఆ యొక్క నోబెల్ కమిటీకి తమ పేరును సిఫారసు చేస్తున్నట్టు కూడా లెటర్ ఇవ్వడము అయితే ఇక్కడ కాగితాలలో జరుగుతుంది. కానీ ప్రపంచంలో శాంతి అయితే జరగలేదు, జరిగేటువంటి పరిస్థితి కూడా కనబడడం లేదు. కానీ ఏ నాటికైనా కూడా ఈ యొక్క న్యూక్లియర్ వెపన్స్ ఉన్నటువంటి దేశాలు అవి పరస్పరంగా వాటి మీద అవి మాత్రము దాడులు చేసుకోవు. కాబట్టి ఈ యొక్క బలహీనమైనటువంటి దేశాల మీదనే తమ ఆధిపత్యాన్ని కొనసాగిస్తున్నవే తప్ప బలమైనటువంటి దేశాలతో సంప్రదింపుల ద్వారా సమస్యలు పరిష్కరించుకుంటున్నాయి. కాబట్టి బలహీనమైనటువంటి దేశాలన్నీ కూడా ఈ యొక్క తమ యొక్క బలాన్ని పెంచుకొని ఈ యొక్క సూపర్ పవర్స్ అనబడేటువంటి దేశాల సరసన నిలబడగలిగినప్పుడు మాత్రమే ఈ యొక్క ప్రపంచంలో శాంతి వస్తుందని నమ్ముతూ thank you.
Fair మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.